స్థానిక ఎన్నికలలో ఓడిపోతామనే భయంతో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన నిరాదరణ లేని అసత్యపు ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పత్తి కృష్ణారెడ్డి ధ్వజమెత్తారు. పట్టణంలోని ఆయన నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనుగుల, శంభునిపల్లి గ్రామాల్లోని చెక్ డ్యాం కూలడానికి బీఆర్ఎస్ కారణమని, నాణ్యత లోపాలతో కట్టడాలు కట్టారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులపై అసత్యపు ఆరోపణలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు రమేష్, శివకుమార్, రామారావు, రాజేశ్వరరావు, సతీష్ రెడ్డి, రేణుక, స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని చెక్ డ్యాములు కట్టిండ్రు, ఎన్ని చెక్ డ్యాములు కూలిపోయినాయి, ఏ నాణ్యతా ప్రమాణాల ప్రకారం కట్టిండ్రు, దాని మీద ఎన్ని వార్తలు వచ్చినాయి, ఎంతమంది దాని మీద కంప్లైంట్ చేసిండ్రు, ఇవన్నీ గుర్తు రావట్లేదా? తీసుకుపోతా ఉంటే శాయంపేట నాగంపేట దగ్గర మా కార్యకర్తలు అడ్డుకుంటే ఓవర్లోడ్లతో ఇసుకపోతుంటే అడ్డుకుంటే 10 మంది మీద కేసు పెడితే ఇవాళ హుజరాబాద్ కోర్టు తిరుగుతున్నారు. మీరు మమ్మల్ని ప్రశ్నించటోళ్ళ? ఆ రోజు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు హుజరాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా ఉండే జమ్మికుంటలో లారీలు దొరకబట్టే లారీని కాంటా మీదకి ఎక్కించి ఓవర్లోడ్ ఉన్నదని ప్రూవ్ చేయలేదా? ప్రూవ్ చేస్తే 10 మంది మీద కేసు పెట్టారు మీరు. ఇప్పటికి కూడా వెంకట్ గారి మీద, బల్మూరి వెంకట్ గారి మీద కేసు నడుస్తూ ఉంది. దీనిలో ఇసుక దొంగ ఎవడని అడుగుతున్నా. ఇసుక దొంగల మీద కేసు అవుతుందా, ఇసుకను కాపాడేటోళ్ళ మీద కేసు అవుతుందా? మీరు ఆలోచించాలి. గోదావరి నదీ జలాలలో మేటలు వేసినటువంటి ఇసుకను మాత్రమే ప్రభుత్వం తీసి అమ్మేటువంటి అధికారం ఉండేది, ఆ యొక్క పాలసీలు ఉండేది కాంగ్రెస్లో. మేటలు పెట్టినప్పుడు వచ్చినటువంటి ఇసుక గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూములు ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో, రైతు భూములలో పెట్టినటువంటి మేటను మాత్రమే ఇసుక తీసి అమ్మాలని టెండర్ల ద్వారా కాంగ్రెస్ పెట్టినటువంటి పాలసీ. వాగులలో మానేరులో ఇసుక తీయాలని పెట్టిన పాలసీ మీది. మీరు దొంగలు పట్టుకొని ఇసుక దొంగలు మీరు. కౌశిక్ రెడ్డి గారు మొన్న ఏమన్నారంటే, జెలిటిన్స్ పెట్టి ఎట్లా పేల్చారో నేను వీడియో చూపిస్తా అన్నాడు. వీడియో చూపించి ఏం చేశాడు, ఒక ఫోటో చూపించాడు. ఒక పెద్ద బండరాయి, ఆ బండరాయికి ఒక రంధ్రం, దాంట్లో వైరు. అది వీడియో ఎట్లయితుంది? కౌశిక్ రెడ్డి మాట్లాడింది ఏంది? ఈ ప్రాజెక్టుని, ఈ చెక్ డ్యామ్ని ఎలా పేల్చారో I have evidence, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. ఈ ఎవిడెన్స్ చూపిస్తే ఎమ్మెల్యే రాజీనామా చేస్తాడా అని అడిగాడు.